ఆడవాళ్ళకు వంట చేసేటప్పుడు మాత్రం ఎన్నిసార్లు చేయి కాలుతుందో అండి. యూట్యూబ్ చేసేవారు మాత్రం ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. మనము ఫోను చూసుకోవాలి, అలా అని రెసిపీ కూడా ప్రాపర్గా వస్తుందో లేదో చూసుకోవాలి. ఓకే అండి, ఈరోజు క్యాప్సికమ్ బేసన్ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. 10 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు క్యాప్సికమ్ ఇష్టం లేదు అన్న వాళ్ళకి మాత్రం ఈ రెసిపీ చేసియండి, ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా తింటారు. పుట్నాలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ధనియాలు, ఉప్పు, కారం, ఆయిల్, క్యాప్సికమ్ అంతే అండి. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు సామాన్ అంతా వేసిన తర్వాత క్యాప్సికమ్ వేసేసి మంచిగా మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఓపెన్ చేస్తే ముక్క ఉడికిందా లేదో చూసుకొని ఈ పొడి చేసుకుంటాం కదా, ఆ పొడి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ అది మగ్గిన తర్వాత దింపేసుకోవడం అండి. ఈ పొడి వేస్ట్ కాదండి, దోశ ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది.